గత ప్రభుత్వ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారు అని చెప్పుకోవటానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ మనకి. ఔటర్ పాడియావు రోజు చీకటి పడేసరికి 2 కోట్ల టోల్, ప్రైవేటుకి ఇచ్చిన 16 నెలల్లోనే 1000 కోట్లు, ఆర్బీ కంపెనీకి 30 ఏళ్ల పాటు డబ్బే డబ్బు, 3 దశాబ్దాలు లీజు చెల్లించింది 7,380 కోట్లే, 8-9 నెలల సొమ్మంతా టోల్ ద్వారా రికవరీ అయిపోతుంది. ఎంత దరిద్రం అంటే ఇది. రోజుకి 2 కోట్లు వస్తాయండి దీని నుంచి, రోజుకి 2 కోట్లు ఇప్పుడు వస్తున్నాయి. పెరిగే కొందికి పెరిగే కొందికి కార్లు కొనే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఇప్పుడు 2 కోట్లు వస్తున్నాయి, ఇంకో 5 ఏళ్ళ తర్వాత ఎంత వస్తాయి, 10 ఏళ్ళ తర్వాత ఎంత వస్తాయి, 15 ఏళ్ళ తర్వాత ఎంత వస్తాయి, 20 ఏళ్ళ తర్వాత ఎంత వస్తాయి? ఇవేమీ ఆలోచించకుండా అడ్డగోలుగా అమ్మేశారు దీన్ని. ఈ ముఖ్యమంత్రి కూడా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దాన్ని క్యాన్సిల్ చేస్తా అన్నాడు, సిట్టేస్తా అన్నాడు. మొన్న ఏదో హరీష్ రావు గట్టిగా అడిగితేనే సిట్టేశారని చెప్పి అసెంబ్లీలో అన్నారు. కానీ దీనిపైన కూడా ప్రభుత్వం చిత్తశుద్ధి ఏం కనపడట్లేదు నాకైతే. ఏదో వెయ్యాలి కాబట్టి సిట్టేసినట్టుంది తప్ప. ఇక్కడ చూడండి ప్రతి నెల ఎంతెంత ఆదాయం వస్తుందో దీని మీద. 2024లో ప్రతి నెల వచ్చిన ఆదాయం జనవరిలో దాదాపుగా 59.3 కోట్లు, ఫిబ్రవరిలో 58.9, మార్చిలో 63, ఏప్రిల్లో 60, 62, 63, 68, 60, 67, 65, డిసెంబర్లో 71. మొత్తం మీద చూసుకుంటే 2024లోనే 764 కోట్ల రూపాయలు టోల్స్ ద్వారా వచ్చింది. మరి regional ring road దక్షిణ భాగంపై కేంద్రం నజర్, కేంద్రమే చేపట్టాలంటే ఇటీవల రాష్ట్ర సర్కారు లేఖ, ఏ పథకంలో చేర్చాలనే దానిపై కేంద్రం ఆలోచన, రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని నిర్ణయం, కన్సల్టెన్సీ సంస్థ కోసం మరోసారి టెండర్ల ఆహ్వానం. ఇది దక్షిణ భాగంపై అంట. ఇది చూద్దాం ఒకసారి మనం దీని గురించి. Hyderabad outer ring road నిర్వహణను వేలంపాట్ల దక్కించుకున్న ప్రైవేట్ సంస్థకు కాసుల పంట పండుతుంది. 7,380 కోట్లకే 30 ఏళ్ల పాటు ఓఆర్ఆర్ కాంట్రాక్ట్ దక్కించుకున్న సంస్థ తొలి 16 నెలలకే ఏకంగా 1000 కోట్ల ఆదాయం వచ్చింది. 7,380 కోట్లకి ఇచ్చారు వాళ్ళు. ఫస్ట్ నెలలోనే, ఫస్ట్ 16 నెలల్లోనే 1000 కోట్ల ఆదాయం వచ్చేసిందంట వాళ్ళకి. హైదరాబాద్ ఓఆర్ఆర్ సహా దేశవ్యాప్తంగా 17 రోడ్ ప్రాజెక్టుల నిర్వహణ, టోల్ వసూలు చేపడుతున్న ఐఆర్బి కంపెనీ అత్యధిక ఆదాయాన్ని ఆర్జించి పెడుతున్న రెండో ప్రాజెక్ట్ మన ఓఆర్ఆర్గా నిలిచింది. ఉత్తర దక్షిణ భారతదేశాలను కలుపుతున్న NH 44 నుంచి మాత్రమే హైదరాబాద్ ఓఆర్ఆర్ కన్నా ఎక్కువ ఆదాయం ఆ సంస్థకు వస్తుంది. ప్రతి నెల టోల్ ఆదాయం 4% నుంచి 10% పెరుగుతుంది. 2024 సంవత్సరంలో ఏకంగా 764 కోట్ల ఆదాయం వచ్చింది. బంగారు బాతు లాంటి ఔటర్ను అమ్మారంటూ గతంలో ఆంధ్రజ్యోతి రాసిన కథనం తాజా గణాంకాలతో నిజమైంది. వచ్చే 30 ఏళ్లలో సదరు కంపెనీ వేల కోట్లు ఈ ప్రాజెక్ట్ ద్వారా ఆర్జించనుంది. దేశంలోని ఏ మహానగరానికైనా లేని విధంగా హైదరాబాద్ చుట్టూరా 158 కిలోమీటర్లు నిర్మించిన జవహర్లాల్ నెహ్రూ outer ring road గురించి. సో ఈ నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ను బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రైవేట్ సంస్థకు లీజుకి ఇచ్చింది. ఐఆర్బి అనుబంధ సంస్థ ఐఆర్బి గోల్కొండ ఎక్స్ప్రెస్ వేను ప్రైవేట్ లిమిటెడ్ 30 ఏళ్ల పాటు నిర్వహణ, టోల్ వసూలు అప్పగించారు. మొత్తం సొమ్ము 7,380 కోట్లను ఒకేసారి చెల్లించేశారు. 2023 ఆగస్టు 11 నుంచి outer ring road private company పరమైంది. మొదటి రోజు 1.55 కోట్ల నుంచి 1.65 కోట్ల వరకు వచ్చింది. ఏడాది గడవక ముందే 2 కోట్లు దాటేసింది. ఓఆర్ఆర్ అండగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ విస్తరిస్తుంది. దాంతో ఔటర్పై రోజు రోజుకు వాహన రాకపోకలు పెరగటమే కానీ తగ్గే పరిస్థితి లేదు. ప్రస్తుతం రోజుకు 2 లక్షల వాహనాలు తిరుగుతున్నాయి. ఏటా పెరిగే టోల్ ఛార్జీలు, కొత్త వాహనాలతో ఔటర్ ఆదాయం భారీగా పెరుగుతుంది. 2023తో పోలిస్తే 100 కోట్లు పెరిగిందంట ఇది. 2024 జనవరి నుంచి 23 జనవరి నుంచి 24 డిసెంబర్ వరకు ఏడాదిలో 764 కోట్ల ఆదాయం వచ్చింది. 2023 సంవత్సరంతో పోల్చితే దాదాపు 100 కోట్లకు పైగా ఆదాయం పెరిగింది. 2024 సంవత్సరం తొలి నెల 59.3 కోట్ల ఆదాయం రాగా చివరి నెల 71.3 కోట్ల వసూలయ్యాయి. 2024 సంవత్సరంలోనే 20% పెరిగింది. 2024 ఏప్రిల్, సెప్టెంబర్, నవంబర్లో మాత్రమే ఆదాయంలో 2% తగ్గింది. మిగతా అన్ని నెలల్లో 4 నుంచి 10% పెరిగింది. ఆదాయం తగ్గిన నెలల తర్వాత నెలల్లో ఆదాయం భారీ పెరుగుదల కనిపిస్తుంది. ఔటర్ ప్రైవేట్ చేతికి వెళ్ళిన 2023 ఆగస్టు 11వ తేదీ అర్ధరాత్రి నుంచి 2024 డిసెంబర్ 31 వరకు ఆ సంస్థ 16 నెలల్లో 1036 కోట్ల ఆదాయం వచ్చింది. ఈ దూకుడు చూస్తుంటే భవిష్యత్తులో ఆదాయం వృద్ధి రేటు మరింత పెరిగే అవకాశం ఉంది. లీజు సొమ్ము చెల్లించడానికి ఐఆర్బీ సంస్థ రుణ సమీకరణ చేసింది. టోల్ వసూళ్ల ఆదాయం ఇదే తీరులో ఏటా పెరుగుతూ పోతే 8-9 సంవత్సరాల్లో ఆ అప్పంతా తీరిపోతుంది. మిగతా లీజ్ కాలంలో ఐఆర్బీ సంస్థకు వచ్చేదంతా లాభమే. అయితే అలా అంచనాలకు మించి ఆదాయం వస్తే 10 ఏళ్ల తర్వాత సమీక్షించి లీజు గడువును తగ్గించేలా టెండర్ నిబంధనలు పొందుపరిచామని అప్పట్లో అధికారులు వెల్లడించారు. మరి దాన్ని ఏ మేర వాడుకుంటారో చూడాలి. ఔటర్ రింగ్ రోడ్డును ప్రైవేటుకి ఇవ్వాలని నిర్ణయించినప్పుడు 30 ఏళ్ల ఆదాయ వ్యయాలను అంచనా వేసే బాధ్యతను అప్పట్లో హెచ్ఎండిఏ మాజర్ అనే సంస్థకు అప్పగించింది. ఆ సంస్థ ఇచ్చిన నివేదికను ఎందుకో బయటపెట్టలేదు. కేవలం 7,380 కోట్లకు ఏ విధంగా 30 ఏళ్ల పాటు లీజుకి ఇస్తారని అప్పట్లో పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వ నిర్వహణ 2019-20లో 351 కోట్ల వసూలవగా కోవిడ్ ప్రభావంతో 2021లో 310 కోట్లే వచ్చాయి. ఆ తర్వాత సంవత్సరం 422 కోట్లు వసూలయ్యాయి. 2022-23లో 543 కోట్లు, అంటే ఏకంగా 28% పెరిగింది. ఆదాయం ఏటా కనీసం 20% పెరుగుతున్నట్టు స్పష్టంగా తెలుస్తున్నా మాజర్ సంస్థ నివేదికలో ఈ గణాంకాలు తప్పనిసరిగా పొందుపరిచి ఉన్నా గత ప్రభుత్వం ఎందుకో ఆ నివేదికను బయటకు రానివ్వలేదు. ఔటర్ లీజుకి ఇవ్వటానికి బేస్ ప్రైస్ కూడా వెల్లడించలేదు. ఇదే మనం చెప్తున్నాం. పోనీ గత ప్రభుత్వం ఆ తప్పు చేసింది, మరి ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం ఏమైనా తప్పు సరిదిద్దుకుంటుందా? వాళ్ళు ఏం చెప్పారు? ఔటర్ పైన మేము సమీక్షిస్తాం, ఏదైతే వాళ్ళకి ఇచ్చారో దాన్ని మేము పునఃసమీక్షిస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. మరి ఏమన్నా పునఃసమీక్షించారా? ఏం చేయలేదు కదా. వీళ్ళు కూడా సేమ్ అదే దారిలో పోతున్నారు కదా.